సో ఫస్ట్ మనకి ఇలా ఇస్తారు సంచి, ఒక సంచి ఇస్తారు. అందులో నాకు పూజ అయిపోయినాక, సుమంగళి పూజ అయిపోయినాక మనకి ఇస్తారనమాట. సో శారీ ఇచ్చిర్రు నాకు, శారీ జాకెట్. అసలు శారీ ఇచ్చిర్రు అనమాట. బ్లౌజ్ ఇవన్నీ సుమంగళి పూజ అనమాట. సో తర్వాత ఇంకొకటి ఇచ్చిర్రు, బట్ ఈ సంచి ఎన్నో పడ్డది. తెచ్చినప్పటి నుంచి నేను అందులో డెక్స్లు వేసేసిన, ఈ రోజు వరకు కూడా తీయలే. ఈరోజు నేను మామూలుగా సదురుతూ ఉంటే కనిపించినాయి, ఇది నేను మర్చిపోయినా అని చెప్పేసిన. ఇందులో ఏమున్నాయి కూడా నేను చూడలేదు. సో ఇప్పుడు మీ ముందు చూస్తా. సో దువ్వెన ఎప్పుడు సుమంగళిగా దువ్వుకుంటారు కదా, సో అలా దువ్వెన, పౌడర్, రిబ్బన్లు. చిన్న ఉన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ రిబ్బన్లు కట్టుకొని స్కూల్కి పోయేదాన్ని. సో వీళ్ళు బ్లూ రిబ్బన్లు ఇచ్చిన, మేబీ అక్కడ బ్లూ రిబ్బన్లు కట్టుకుంటారేమో. అద్దం, వావ్, నేను ఇప్పుడు వరకు చూడలేదు కానీ ఇందులో ఐటమ్స్. కుంకుమ, గోపురం, కుంకుమ అంట, కుంకుమ ఇచ్చిర్రు. టర్మరిక్ పౌడర్, గోపురం టర్మరిక్ పౌడర్ ఇచ్చిర్రు. గోర్ల పెయింట్ ఇచ్చిర్రు. తిలకం ఒకటి, ఇది సోప్ బాక్స్. ఇవన్నీ ఇందులో వేసి ఇచ్చిర్రు అనమాట. సో ఇవన్నీ మనకు అక్కడ సుమంగళి పూజ చెయ్యగానే ఇవన్నీ ఇస్తారు వాళ్ళు ఒక బాక్స్ లాగా. చూపించాను కదా ఇందాక సంచి, సో ఆ సంచిలో పెట్టి ఇంకొకటి ఉంది ఏందో మెడిమిక్స్ సోప్. సో ఇవన్నీ అక్కడ సుమంగళి పూజ చేసిన తర్వాత ఇస్తారు. ఆ పూజ అందుకోవడం నిజంగా చాలా అదృష్టం అంట. సో అక్కడ నాకు తెలీదు, అక్కడ నన్ను గుర్తుపట్టిన వాళ్ళు అన్నారనమాట, అక్కడ పూజ అందుకోవడం నిజంగా చాలా అదృష్టము, మేము చేయించుకుంటాం అంటే కూడా వాళ్ళు అంటే మామూలుగా లైన్ వేసుకుంటారు కదా, సో అలా వేసినా కానీ లైన్లో నిలబడతారు నెక్స్ట్ మేము చేయించుకో అట్లా ఉండదు. అది కూడా రోజుకు ఒక్కరికి మాత్రమే ఆ సుమంగళి పూజ అనేది చేస్తారనమాట. సో అందరికీ ఇద్దరు ముగ్గురికి అన్నట్టు చెయ్యరు, ఓన్లీ ఒక్కరికి మాత్రమే ఆ సుమంగళి పూజ అనేది చేస్తుంది చేస్తారు. అక్కడ వాళ్ళు ఏమని చెప్తున్నారంటే నిజంగా అదృష్టం ఆ పూజ అందుకోవడం అనేది, అమ్మాయి లక్కు అని చెప్పారు. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా ఇంత దూరం నుంచి పోయినందుకు, నాకు ఆ సుమంగళి పూజ అనేది జరిగినందుకు నిజంగా నేను చాలా హ్యాపీ. సో నేను చూసిన తమిళనాడులో టెంపుల్ నిజంగా అది Golden temple నిజంగా చాలా బాగుంది అండ్ చాలా హ్యాపీ నేను ఇంత దూరం నుంచి పోయినందుకు చాలా హ్యాపీ. సో మీరు కూడా వీలైతే వెళ్ళండి, అక్కడ చాలా బాగుంటుంది. కానీ నైట్ టైం కంటే మార్నింగే వెళ్ళండి. కానీ నైట్ బాగుంటుంది, నైట్ బాగుంటుంది, లైటింగ్స్ చాలా ఉంటాయి. కానీ కొంచెం మీరు ఒక three evening three o'clock అట్లా వెళ్ళిరనుకో, అక్కడ లొకేషన్ దగ్గర మీరు కాసేపు కూర్చొని టైం స్పెండ్ చేసి మైండ్ రిలాక్స్ అవ్వచ్చు. మేము ఆల్రెడీ ఈవినింగ్ సిక్స్కి వెళ్ళినాం, ఇంకా టికెట్స్ కూడా దొరకలేదు. లాస్ట్కు ఏమన్నా ఇంకా టికెట్స్ ఉండవు, మళ్ళీ రేపు రావాలి క్లోజ్ చేస్తారన్న టైంలో లాస్ట్ ముందర టికెట్స్ దొరికినాయి. అది లక్, ఇక అన్నీ లక్ అయిపోయినాయి అక్కడ. ఇక లాస్ట్ ముందర టికెట్స్ దొరికినాయి, మేము టికెట్స్ తీసుకున్నాము, ఇంకా వెళ్ళినాం. కానీ ఇంకా కొంచెం తొందరగా వెళ్ళింటే అక్కడ చెట్లు ఉన్నాయి, చాలా చిన్న చిన్న గడ్డి పరకలు ఉన్నాయి, అక్కడ కూర్చొని చాలా ఎంజాయ్ చేసి చేయాల్సిండే. అక్కడ కూర్చుంటే మైండ్ రిలాక్స్ బాగుండేది. కానీ మేము కొంచెం లేట్ అయ్యి వెళ్ళడం వల్ల మేము అక్కడ చూడలేకపోయినాం, ఇంకా లొకేషన్స్ అసలు ఏం చూడలేకపోయినాము. కానీ వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం త్రీ ఓ క్లాక్ అలా వెళ్ళారనుకో, దర్శనం ఒక వన్ అవర్ పడుతుంది, one hour half an hour కూడా పడుతుంది, తొందరనే అయిపోతుండొచ్చు. మాకైతే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ పట్టింది, అంతకంటే ఎక్కువ ఏం పట్టలేదు. ఆల్రెడీ మేము సిక్స్ థర్టీ వరకు వచ్చేసినాం. మా సుమంగళి పూజ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. సెవెన్కి మళ్ళీ మేము బయటకు వచ్చి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో నిజంగా చాలా బాగుంటుంది, వెళ్ళండి. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే.